ఇంకా కొందరు పోలీసులు వేధిస్తున్నట్లు తమ దృష్టికి వచ్చిందని అలాంటి అధికారుల పేర్లను రాసి పెట్టుకుంటామని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు మరో మూడేళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తుందని అప్పుడు అతిగా ప్రవర్తించిన అధికారులు రిటైర్ అయినా ఎక్కడ ఉన్నా వారిని గుర్తించి చట్ట చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు చెప్పండి యాక్షన్ పోలీస్ నేను రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా ఏ అధికారులైతే పోలీస్ అధికారులు ఎక్స్ట్రా చేసిన రో ఏ అధికారులైతే ఇవాళ ఎన్ చెప్తున్నదో చిత్ర హింసలు పెట్టినారు ఆడపిల్లల మీద అఘాయిత్యానికి పాల్పడ్డారని వాళ్ళని సర్వీస్ నుంచి డిస్మిస్ చేయాలి సస్పెండ్ కాదు కచ్చితంగా సర్వీస్ నుంచి తొలగించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మాత్రమే కాదు రేవంత్ రెడ్డి గారు కొడంగల్ ఎమ్మెల్యేగా ఉన్నాడు అట్లే రాష్ట్రానికి హోంమంత్రి కూడా ఆయనే మరి పోలీసులు చేసిన ఈ దౌర్జన్యం ఆయన మూడు రకాలుగా బాధ్యత తీసుకోవాలి స్థానిక ఎమ్మెల్యేగా సిగ్గుపడాలే స్థానిక పోలీసుల దౌర్జన్యానికి రాష్ట్ర హోంమంత్రిగా నిజంగా సిగ్గు ఉంటే ముక్కు నీళ్లకు రాయాలి రాష్ట్ర ముఖ్యమంత్రిగా నీకు సిగ్గుంటే రాజీనామా చేయాలి ఎన్ చెప్పిన తర్వాత అందరు కూడా పొద్దున్నే కదా అన్నట్టు వాళ్ళ మీద ఆనాడు ఇష్టం వచ్చినట్టు చేతులు వేయడం తాకకూడని చోట తాకడం నికృష్టంగా కామాందుల మాదిరిగా ప్ర ఆ రోజు దుర్మార్గంగా దాడి చేసినారు ఇవన్నీ చూసిన తర్వాత గుండె రగిలి మా నాయకుడు మా సోదరుడు నరేందర్ రెడ్డి అప్పుడు జైల్లో ఉన్నాడు ఆయన కూడా ముప్పై ఏడు రోజులు జైల్లో పెట్టింది గుండె రగిలి వాళ్ళందరూ మా దగ్గరకు వస్తే ఇదే తెలంగాణ భవన్కి వస్తే వాళ్ళకు మాటిచ్చిన అందులో ప్రెగ్నెంట్ అమ్మాయి జ్యోతి కూడా ఉండే మిగతా ఆడబిడ్డలు అందరూ ఉండే వాళ్ళకు మాటిచ్చి వాళ్ళ నీడికెళ్లి ఢిల్లీ దాకా తీసుకపోయినాం తీసుకపోయి మానవ హక్కుల సంఘం జాతీయ మానవ హక్కుల సంఘం జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ జాతీయ మహిళా కమిషన్ అందరినీ ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ తరఫున నేను కూడా స్వయంగా పోయి మా సత్యవతి రాథోడ్ గారు